నమస్తే అండి తెలుగు ప్రజలకు. ఈరోజు ఎక్కడ చూసినా ఎమ్మెల్సీ ఎలక్షన్ల గురించి చర్చ జరుగుతుంది. ఉమ్మడి నల్లగొండ, మరి వరంగల్, ఖమ్మం, అదేవిధంగా ఎంపీ ఎన్నికల్లో మరి ఏ పార్టీకి ఎన్ని సీట్లు వస్తాయనేది పెద్ద చర్చ జరుగుతుంది. ఈరోజు మనం మహబూబాబాద్లో ఉన్నాం. మనతో పాటు మహబూబాబాద్ మాజీ ఎంపీ సీతారాం నాయక్ అన్న సారు ఉన్నారు. సార్ని అడిగి ఒక 2 నిమిషాలు మాట్లాడదాం. మరి ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఎవరు కోటేయమని చెప్తాడు, ఎందుకు, తర్వాత ఎట్లా ఉంది ఎంపీ ఎలక్షన్ అనేది. సార్ నమస్తే.
నమస్తే.
సార్ చెప్పండి సార్, ఎంపీ ఎలక్షన్లు ఎట్లా అనిపిస్తుంది, ఎంత మెజారిటీతో గెలుస్తా అనుకుంటున్నారు?
నాకు నమ్మకం ఉంది ప్రజలపైన. ఎందుకంటే ప్రతిపక్షంలో ఉండే వాళ్లకు ఓటేస్తే దీనివల్ల లాభం లేదు. ఆ బీఆర్ఎస్ పార్టీ ఇంట్లో లేదు, బయట లేదు, కేవలము రిమాండ్లలో ఉండి బెయిల్ల మీద ఉండే పరిస్థితి ఉన్నటువంటి పార్టీ ఉన్నదని నేను కాదు, ప్రజలు అనుకున్నటువంటి మాట అది. ఆ దురదృష్టమో దౌర్భాగ్యమో ఆ kcrది నాలాంటి ఉద్యమకారులను మోసం చేసి, వాస్తవానికి నన్ను మోసం చేసి నాకు టికెట్ ఇస్తానని ఇవ్వకుండా ఎవరో తెలంగాణకు ద్రోహం చేసినటువంటి కుటుంబంలో ఇక్కడ, అంటే వాస్తవానికి ఆ కవిత టికెట్ అడిగిందో అడగలేదో నాకు తెలియదు అప్పుడు, కానీ ఏ జగన్ని తీసుకురావడానికి ప్రయత్నం చేసినటువంటి కవితకి ఇచ్చి నన్ను కాదన్నా కూడా తెలంగాణ పార్టీ మన ఉద్యమ పార్టీ కదా, ఏదో పొరపాటు జరిగితే జరగవచ్చు, లేదా సమీకరణాలు ఉంటాయి రాజకీయాలు అనుకున్నాను. అనుకొని ఆమె గెలుపు కొరకు పనిచేసిన. ఆ తర్వాత 5 ఏళ్ళు జరిగిన తర్వాత కూడా ప్రభుత్వం 5 ఏండ్ల ప్రభుత్వ పాలనలో నాకు ఎక్కడ ఏ అవకాశం ఇవ్వకుండా నన్ను తొక్కి ఎందుకు పెట్టిండో నాకు అర్థం కాలే. భగవంతుడు ఉండడని అనుకుంటున్నాను నేను, ఎందుకంటే నమ్మాలి.
మీరు చాలాసార్లు బాధపడ్డారు. ఒకప్పుడు క్లోజ్గా ఉండేటోళ్ళు అసలు.
బాధ ఎందుకు పడని చెప్పండి. ఇప్పుడు నీకు 5 లక్షల ఓట్లతో సీతారాం నాయకును గెలిపించండి, మీకు పార్లమెంట్లో ఎందుకు గిరిజన రిజర్వేషన్ రాదు అంటే మరి రాలేదా? రిజర్వేషన్ రావడానికి కారణమైన, గిరిజన యూనివర్సిటీ తేవడానికి కారణమైన, నేషనల్ హైవే వరిగొండ నుంచి భద్రాచలం తేవడానికి కారణమైన, ఎన్నో సంవత్సరాల రామప్ప 70 సంవత్సరాలు ఎవడు మాట్లాడకపోతే 3 సార్లు పార్లమెంట్లో మాట్లాడిన, అంతేందుకు మైబాద్లో ఇవాళ పాస్పోర్ట్ రోజు 50 మంది పాస్పోర్ట్ ఉపయోగపడేటువంటి కార్యక్రమాలు నేను అన్నీ చేసినాక కూడా కార్యాలయం ఇక్కడ చెప్పమన్నాడు ఎవడో తెచ్చినోడు ఎక్కడ ఇంకా దగ్గర ఎక్కడైనా ఉంటే రమ్మని.
పాస్పోర్ట్ కార్యాలయం తీసుకొచ్చారు ఉందా? అంతే.
అది ఒకటేంది, 7 ఏకలవ్య స్కూళ్ళు, 7 పోస్ట్ ఆఫీసులు, ఒక 22, 23 పనులు నేను ప్రాంతీయ పార్టీలో ఉండి
ఒక ఎంపీగా ఉండి ఎన్ని పనులు చేశారు
చేయలేదంటే నేను ఇప్పటికి కూడా నేను ముందే రాజీనామా చేసేస్తా, గెలవకుండా ముందే రాజీనామా చేసేస్తా.
అంతే, గెలవకన్నా ముందే.
ఎవడన్నా దమ్ము ధైర్యం ఉన్న వాడు వచ్చి నేను ఇచ్చినటువంటి ఇది తప్ప అని చెప్తే, మరి అన్నీ చేసిన వాడిని నన్ను పక్కకు పెట్టి తెలంగాణ ద్రోహికి టికెట్ ఇచ్చి
మళ్ళీ పోయి ఉద్యమం చేయలేదు తెలంగాణ.
ఇక్కడ ఉద్యమం కాంగ్రెస్ వాళ్ళు మాకు జాకలనే లేరు, ఇచ్చినాం ఇచ్చినాం అంటున్నారు. ఏమి ఇచ్చినావు? మమ్మల్ని అందరిని చంపుకొని ఇచ్చినావు. ఇప్పుడు నువ్వు అడిగినప్పుడు ఇస్తే తల్లి, ఆకలైనప్పుడు తల్లి పెడితే తల్లిని అంటారు, లేకుంటే తల్లిని కూడా దొంగ ముండా అని తిట్టేవాళ్ళు లేరా? పెట్టకపోతే, సమయానికి పెట్టకపోతే అదే చేసినావు నువ్వు. ఇస్తే దీనిలో బీజేపీ పాత్ర లేదా? ఆ రోజు సుష్మా స్వరాజ్ గారు కళ్ళు మూసుకుంటే నీకు తెలంగాణ వచ్చేదే కాదు కదా, వాళ్ళు కూడా వచ్చారు. కనుక తెలంగాణ తెచ్చిన వాళ్ళకి అందరికీ మేము ధన్యవాదాలు చెప్పినాం.
అటువంటి పరిస్థితిలో నాలాంటి ఒక ఉద్యమకారులను చాలామందిని నువ్వు గోసపుచ్చుకున్నాడు కనుక తనని తను కాల్చుకున్నాడు. అతను ఎవరు కాలవలే, రాజకీయంగా kcrని ఎవరు కాల్వలే, అతను తనను కాల్చుకున్నాడు. ఓ మేధావి అనుకుంటాడు అతని కొడుకు, ఆయన ఏం మేధావో ఎంత మేధావో ఇక ఆయన ఆత్మ పరిశీలన చేసుకోవాలి. నాలాంటి భారతదేశంలో మా జాతిలో మొదటి పిహెచ్డి చేసినటువంటి సైన్స్లో నన్నే నువ్వు వంచిన తర్వాత నువ్వేం మేధావి అనేది నేను అనుకోవాలి. 12 అవార్డులు ఉన్నాయి, నీకేమున్నాయి చెప్పండి? బ్లడ్ డొనేషన్లో 12 అవార్డులు ఉన్నాయి. మొన్ననే గవర్నర్ గారు నాకు గోల్డ్ మెడల్ ఇచ్చిండ్రు.
బ్లడ్ డొనేషన్ అంటే ఏం చేశారు సార్? క్యాంపులు పెట్టారా?
అరే 50,000 బ్లడ్ ఈ రాత్రికి నేను ఫోన్ చేయి, ఏ గ్రూప్ కావాలో నీకు బ్లడ్. ఆ శక్తి నాకు వేల వేల సంఖ్యలో ఉన్నారు నాకు విద్యార్థులు. ఇవాళ నీ కళాకారులంతా ఎంతమంది ఉన్నారు sitharam nayak పేరు తెలిసి నా వల్ల వేదికల మీద ఎక్కి ఈ స్థాయికి వచ్చినటువంటి ధూమ్ధాములు వేల మంది ఉన్నారు నా పిల్లలు. అంత ఉంటే శక్తిని నువ్వు చూడకుండా, ఓ గిరిజన విద్యా మేధావిగా చూడకుండా నన్నంతా భగవంతుడు వాళ్ళని దండిండు అంతే కదా.
అంతేనా?
నేను పొడవని పొడి భగవంతుడు కొట్టినాడు, వాళ్ళ నెత్తి కొట్టిండు, వాళ్ళు ఇంత ఏం అవస్థ అటువంటి వానికి ఏం కొట్టుడు ఉండదు సార్.
అంటే పొట్టుని పొడుగోడు కొడితే పొడుగోని పోసామంటారా?
నువ్వు 10-20 తరాలకు సంపాదించుకున్నాడు, 5 సంవత్సరాలకు నన్ను మోసం చేసి పైసలు కూడా ఎగ్గొట్టినట్టు చేసిర్రు. నీకు ఏది అది అసెంబ్లీ ఎన్నికల్లో స్టార్ క్యాంపెయినర్లు మీ ఖర్చులకు పంపుతాం, మీరు వెహికల్ ఇస్తామని ఆ పైసలు కూడా ఎగ్గొట్టే అంత దౌర్భాగ్యం అండి. నా మీద ఎందుకు అయినాక పెద్ద మనిషికి ఇంత కోపమో నాకు తెలియదు. సరే అది సెకండరీ. అయినాక నేను ప్రజలను ఇక్కడ వచ్చిన ఇగో ఇవి నేను చేసిన, దయచేసి మీరు ఇప్పుడు బలరాం ఏంది, బలరాం క్యాడర్ ఏంది, బలరాంకి ఏది ఏంది, పార్లమెంట్లో ఏం చేస్తాడు, ఆయనకు మాకు ఓటు వేయకపోతే తీసుకుపోయి తెలంగాణ ఆంధ్రాలో కలుపుతా అంటాడు సారు.
ఆ టైప్ అన్నాడా?
ఆ టైప్ మనిషికి అన్నాడు కదా, అన్న విజువల్స్ కూడా ఉన్నాయి. సరే అవన్నీ పోని 5 సంవత్సరాలు కేంద్రంలో కాంగ్రెస్ ఉంది, రాష్ట్రంలో కాంగ్రెస్ ఉంది. అప్పుడన్నా బలంగా నీ వాయిస్ వినిపిస్తూ ఉంటే ఆయనకి వేయమన్నా. ఇప్పుడు ప్రతిపక్షంలో ఉంటారు. ఇప్పుడు ఆ రాజే ఏం పాపం చేయనతని వాడిని ఇప్పుడు మీరు పెట్టి అదే మీరు అభివృద్ధిని అదుర్కున్న వాళ్ళు అవుతారు. దయచేసి ఓటేయకుండా, ఓటేస్తే మీరు అభివృద్ధి అటంకులు అవుతారు పోయి ఏ వద్దని వాళ్ళని రిక్వెస్ట్ చేసిన. ఇక బీఆర్ఎస్ సంగతి మళ్ళీ చెప్పాలన్నా పదే పదే తెలుసు కదా. ఆ రోజు కేంద్రంలో వారితో సయోధ్య కలిపి ఉన్నాడు kcr, రాష్ట్రంలో ఆయన పార్టీ ఉన్నది, అక్కడ కవితను గెలిపించుకున్నారు. ఏమైందో చెప్పండి, ఒక్కటి చెప్పమని. నేను ఇది చేసినా అని ఎన్నిసార్లు మాట్లాడినా పార్లమెంట్లో. ఎందుకు లంబడోలు మా ఆదివాసులు తన్నుకుంటే మీ పాత్ర లేదా? మీరు వాళ్ళని రిక్వెస్ట్ చేయాలి, వాళ్ళని అడగాలి, వాళ్ళని కన్విన్స్ చేయాలి. మరి మనం మనం చంపుకుంటే ప్రభుత్వం కారణమైంది, ప్రభుత్వాన్ని నేను ఎండగట్టినందుకే నాకు టికెట్ ఇవ్వలే దరిద్రుడు.
అంతేనా?
అంతే, ఆరు రిజర్వేషన్ తెచ్చి పనులను చేస్తే నీకేం పని? వీడు ఎక్కడ ఏమవుతాడో ఏకమేకని నాకు కాగితం చింపి పడేసిండు. చింపి పడేసి తెలంగాణ ద్రోహంలో టికెట్ ఇచ్చిన సంగతి మనకందరికీ తెలుసు.
అంత
అయినా నాతో 5 ఏళ్ళు పని చేయించుకున్నారు. నా సొంత ఖర్చులతో నేను డబ్బులు పెట్టి నేను పని చేసిన కదా. మరి ఆ బీఆర్ఎస్ పార్టీ ఇప్పుడు ఎక్కడ ఉంది? ఏం చేస్తారు కవితను? ఏ విఘ్నుడైనా దీన్ని చదువు అవసరం లేదు. మినిమం కామన్ సెన్స్ ఉన్నటువంటి ప్రజలు ఎవరైనా కావచ్చు. కవితకి ఇప్పుడు ఓటేసి ఏం చేస్తారు? 5 ఏళ్లలో నీకు ఏం చేయను కవితని ఇవ్వాలి, ఏం చేస్తారో మీరు ఒకసారి చేయండి. నాకే వేయాలి, నాకే వేయాలి అని చెప్తున్నా. ఎందుకు వేయాలి? ఇవన్నీ చేసిన నీకు మళ్ళీ ఇవన్నీ చేస్తానని కూడా నేను ఒకటి రాసి ఇచ్చిన. మరి అంత చేసినాక కూడా 100 రూపాయలకు 200 రూపాయలకు ఎవడన్నా అమ్ముడు పోయి ఓటేస్తే నేను ఏం చేయలేను. కానీ ప్రజలు నాందు ఉన్నారు.
ఓకే సార్, ఇప్పుడు కవితను మొన్న మీరు అరెస్ట్ చేసినారు, బీజేపీ అంటుంది, కవిత ఏమంటుంది, దానివల్ల మీకు ఏమైనా ఎఫెక్ట్ అయిందా నెగిటివ్లా?
బీజేపీ ఎందుకు అరెస్ట్ చేస్తుంది? బీజేపీ ఇప్పుడు ప్రభుత్వం ఎవరుంటే వాళ్ళే అరెస్ట్ చేస్తారా? ఇప్పుడు కేజ్రీవాల్ని అరెస్ట్ చేసినా బీజేపీ, ఎవరిని అరెస్ట్ చేసినా బీజేపీ. మరి కేజ్రీవాల్కి బెయిల్ ఇచ్చారు కదా మొన్న, అది కూడా మళ్ళీ బీజేపీ ఇప్పించిందా? ఓ చట్టం ఉంటుంది కదండి.
<laughs> కవిత ఏమంటుంది?
బీజేపీ చేస్తే చట్టం, బీజేపీ ఆయనకు బెయిల్ రాదు. ఇక ఎందుకు బయటకు వస్తాడు? ప్రచారం చేసుకొని బీజేపీని తిట్టడానికి బెయిల్ ఇప్పిస్తారా? అన్నీ ప్రభుత్వం చేతిలో ఉండవు. నువ్వు అన్నట్టు కొంత ఉండవచ్చు, కొంత ఇన్ఫ్లుయెన్స్ చేస్తారు, మాట్లాడతారు, తప్పుంటే చేయమంటారు. కానీ చట్టాన్ని ఎవరు చేతిలో తీసుకున్న వాళ్ళు ఆ పోలీసులు. ఇప్పుడు ఏమైంది, తెలంగాణ గవర్నమెంట్ ఉన్నప్పుడు పోలీసులు చట్టాన్ని చేతిలో తీసుకున్నారు. kcrకి బంట్రోతులుగా బిహేవియర్ చేసారు. ఎక్కడున్నారు వాళ్ళు ఇప్పుడు? రిమాండ్లోనే ఉన్నారు, బెయిల్ మీదనైనా ఉన్నారు.
ఫోన్ ట్యాపింగ్లోనా?
ఏ ట్యాపింగ్ ఏదైనా ఎవడైనా అంతే. అందుకోసం అధికారులు ఏదో ప్రభుత్వం చెప్పినట్టే వినరు. అందుకోసం నేను ప్రజలను కోరాను, నన్ను గెలిపియండి, ఇప్పుడు చేసిన దానికే రెట్టింపు చేస్తానన్న.
రైట్.
సైలెంట్గా ఓటు పడ్డది. తెలిసిన ప్రతి బిడ్డ, చదువుకున్న ప్రతి బిడ్డ, యువకుడు హైదరాబాద్ నుంచి వచ్చి ఒక మేధావి, modi గారిది, మొత్తం modi గారిది, modi కి తోడు sitharam nayak.
యువకులు మీకు కూడా చాలా మంచి పేరు ఉంది.
sitharam nayak ఎక్కడ నాకేం లేదు, నాకు ల్యాండ్ లేదు, నాకు బిజినెస్ లేదు, నా కంపెనీ లేదు, ప్రజల సేవ తప్ప నాకేం లేదు. నా మీద ఎక్కడ ఒక గుంట జాగా కూడా నాకు ఎక్కడ ఇది చేసిన నా తాతంత్రులు ఇచ్చిన 3 ఎకరాలు ఉండవచ్చు, ఏమైనా ప్రొఫెసర్గా నేను కట్టుకున్న ఇల్లు తప్ప నా దగ్గర ఏం లేదు. అదే ఆ ప్రజల్లో ఉంది. బ్రహ్మాండమైన ఓటింగ్ వేసి గెలుస్తారనే నమ్మకం నాకుంది.
ఎన్ని సీట్లు రావచ్చు సార్ తెలంగాణలో బీజేపీకి?
నేను అనుకుంటున్న ఈ అనూహ్యమైనటువంటి పరిణామాల రీత్యా దాదాపు 12 సీట్లు దాటుతాయేమో అనుకుంటున్నాను నేను ఇప్పుడున్న పరిస్థితుల్లో.
దేశంలో?
దేశంలో వాళ్ళు ఇప్పుడు అనేక రకాల స్పెక్యులేషన్స్, ఏదో ఒక క్రిటిసిజం మొదలుపెట్టారు. కానీ రామాలయాన్ని నిర్మించిన తర్వాత, ఎందుకంటే మనం సెంటిమెంట్, మనం ఆస్తికులం, నాస్తికులం కాదు కదా. ప్రతి ఇంట్లో భక్తి ఉంటుంది, ప్రతి వాడికి ఒక మతం ఉంటుంది, ఒక కులం ఉంటుంది. ఎవరి కులం ఎవరి భక్తి ఎవరి మతం వాళ్ళది. అందులో 80-90% ఉన్నటువంటి హిందువులు ఇలా ఒక రాముడు ఎక్కడో చెట్టు కింద ఉంటే ఆ బలరాముని తీసుకొచ్చి అలా ఒక ఇది కట్టిన అనేటువంటి ఒక భక్తి అది పోను. సరే, అది సెకండరీ. అది దేవతలను చూసే ఓటేస్తారు, దేవతలు నమ్ముకుంటే ఓటేస్తారు అనేది కాదు. అందరింట్లో దేవతలు ఉన్నారు, అన్ని కులాలు అన్ని మతాలకు ఉంటారు. కానీ ఓటు ఎందుకు వేస్తారంటే modi ని చూసి ఇప్పుడు ఎన్నికలు జరిగినాయి. ఎన్ని రోజులేమో పార్టీలకు అతీతంగా పార్టీల ప్రాధాన్యత మీద జరిగేది, ఈసారి ఒక వ్యక్తి మీద జరిగింది.
ప్రభుత్వం ఎన్ని రావచ్చు? గెలుస్తుందా గవర్నమెంట్ ఫామ్ అయ్యే ఛాన్స్ ఉందా?
100% గెలుస్తాడు. ఆయనే మూడోసారి ముఖ్యమంత్రి అవుతాడు, దాన్ని ఎవడు ప్రధానమంత్రి అవుతాడు, ఆయన ఎవడు ఆపలేడు.
ప్రధానమంత్రి.
ఎట్లా ఆపుతారు చెప్పండి? ఏమైందని ఈ 10 ఏళ్లలో నీకు జరిగింది ఏంది?
ఏ నష్టం జరిగిందని ఓటేయరో అది చెప్పండి. ఇప్పుడు ఇంతకుముందు ఎన్ని కుంభకోణాలు ఎన్ని కథలు జరిగినాయో మనం అందరం కళ్ళారా చూసినాం. అటువంటిది లేదు, శాంతియుతంగా ఉంది. ఇప్పుడు ప్రజలు సుఖంగా నిద్రపోతున్నారండి. ఏ రాత్రి ఏ పాకిస్తానుడు చైనాడు బాంబు వేస్తాడో ఇంతకుముందు రోజు లొల్లి ఉండే, భయం ఉండే.
<laughs> భయం ఉండే.
ఇప్పుడు ఆ భయం లేదు. ఏదో వీళ్ళన్నీ కల్పించారు, కల్పించిండ్రో లంగతనం చేసిండో ఏమో చేసిండు, నిన్నైతే సుఖంగా వస్తున్నాడు కదా, సుఖంగా ఉంచిన కోరుకుంటారు కానీ నిన్ను ఎందుకు కోరుకుంటున్నాడు? నువ్వు ఎవరో ప్రధానమంత్రి చెప్పేటువంటి శక్తి నీ పార్టీకి లేదు. వాడు మూడోసారి మా ప్రధానమంత్రి ఈయనకే 400 సీట్లు వస్తున్నాయి అంటున్నారు కనుక ప్రజలు వైపు, ముఖ్యంగా యువత ఆ వైపు ఉంది. యువత ఉన్న రోజులు మనం ఏమీ చేయలేం.
ఓకే సార్, ఫైనల్గా ఎమ్మెల్సీ ఎలక్షన్స్ ఉన్నాయి నల్గొండ, ఖమ్మం, వరంగల్. మీరు కాళ్ళు కల్పంగా పట్టుకొని తిరుగుతున్నట్టు తెలుస్తుంది ఇప్పుడు అంతటా. మరి ఎట్లా ఉంది, గెలిచే ఛాన్స్ ఉందా?
అంటే నేను ఎందుకు తిరుగుతున్నానంటే ఈ ఒక్క సీట్తో ఇక్కడ అయ్యేది ఏం లేదు. భారతీయ జనతా పార్టీకి సీట్ రావడం వల్ల ఇప్పుడు మా ప్రభుత్వం ఇక్కడ వచ్చేస్తుంది మేము అర్థం కాదు. కానీ ఇక్కడ ఈ సీటు గెలిచిందనుకో, ఇక్కడ భారతీయ జనతా పార్టీ అభిమానులు ప్రజలకు వాయిస్ పెరుగుతుంది. కొంత కాంగ్రెస్ పార్టీకి లో ఉన్నటువంటి వ్యక్తి నేను సపోర్ట్ చేసే వ్యక్తిని గెలిపిస్తే యువత గురించి ఏం మాట్లాడతారండి? పార్టీలో కూర్చుంటే ఏం మాట్లాడతావు నువ్వు? నువ్వు ముఖ్యమంత్రి నువ్వు ప్రశ్నిస్తావా? రేపు
ఇప్పుడు teenmar mallanna ఉన్నాడు కాంగ్రెస్, నేను ప్రశ్నించే గొంతుక నేను ప్రశ్నిస్తాను, ఆస్తి మొత్తం ప్రజలకు రాస్తాను.
ఏం చేసి అరే నువ్వు ఎప్పుడు ఏ పార్టీతో లేనప్పుడు ఈ ఆస్తులు ఎంతమందికి రాసిస్తారండి? అంటే నీ దొంగ ఆస్తులా నువ్వు ఎక్కడి నుంచి తెచ్చుకున్నావు తమ్మి? teenmar mallanna నీకు ఆస్తులు ఎక్కడ? దరిద్రం. నువ్వే నిన్నటి దాకా ఇటాడ కొట్టుకొని నిన్ను కొట్టి నిన్ను చంపి kcr కారం కూడా పెట్టిండు ముద్దులో, అంత పని చేసిండు నీకు, మాకు తెలియదా? నువ్వు అంటే మాకు సింపతి ఉంటుంది, కానీ లాభం ఎందుకు? ఇక్కడికి ఈ పార్టీకి రాగానే మళ్ళీ ఈ కథలు ఎందుకు? నీ గొంతుకు ఉండవచ్చు, నీకు సాయం చేయాలని ఉంటుంది, కానీ నువ్వు ఆ అధికారంగా ఉన్నటువంటి పార్టీలో ఎవడు సాయం చేయడండి, మాకు తెలుసు. మాట్లాడవచ్చు, యువతకి ఇది కావాలని నువ్వు పోరాడతావు, కానీ నేను క్యాబినెట్లో తీసుకొని మాట్లాడాలి కదా. క్యాబినెట్లో నువ్వు ప్రతిపాదనను నువ్వు సక్సెస్ చేయించినాడు ప్రజల్ని నువ్వు నమ్ముతారు. కానీ అధికారంలో ఏ పార్టీలో అధికారంలో ఎంపీలు ఎమ్మెల్సీలు వచ్చినా ఎమ్మెల్యేలు వచ్చినా వాళ్ళది అంతగా నడవదన్నది జగమెరిగిన సత్యం అది. కనుక teenmar mallanna మనకు బగదారు కాదు. పాపం వాడు కూడా, అతను కూడా చాలా రోజుల నుంచి ఇబ్బంది పడుకుంటా ఇబ్బంది పడుకుంటా వచ్చిండ్రు. మొన్ననే వాళ్ళిద్దరు తప్పు చేసిర్రు, కోదండరామయ్య ఇద్దరు. మీరు గుట్ట కోటాను కోట్ల రూపాయలు ఉన్నటువంటి టీఆర్ఎస్తో మీరు పోటీ పెట్టుకున్నారు, లేకుంటే మీ ఇద్దరు ఇట్లా ఎవరో గెలితే ఇవ్వాలి. ఎన్నికలు వచ్చేటి కాదు కదా, ఇక వచ్చే ఎన్నికలు కాదు కదా.
ఇంకో 3 ఏళ్ళు అట్లే ఉండు.
ఎవరు మీ తప్పు మీరు చూసుకోరు, మందిని అనడానికి పనిచేస్తాయి ఇవి. ఎందుకు నిలబడ్డారు ఇద్దరు మీరు ఆ రోజున? ఇప్పుడు ఏదైనా ఒక శత్రువుని కొట్టాలంటే నలుగురు కలుస్తారు, మీరు కలవకుండా చేసి ఇవాళ నువ్వు వస్తున్నావు, ప్రజలు ఏం తీర్పిస్తారో నాకు తెలియదు. కానీ ఆయనను తీసుకొచ్చిన ఆయనను సాటిస్ఫై చేయడానికే తప్ప యువతకు అంతగా లాభం జరుగుతుందని నేను అనుకోను.
రైట్.
పోతే ఇక ఇంకో బీఆర్ఎస్ నుంచి వస్తున్నట్టు,
ఆయన ఏమంటుంటే నా నెల జీతం కూడా మొత్తం నిరుద్యోగులకు పుస్తకాలు పెన్నులు కొని.
అరే ఎంత నీ నెల జీతం ఎంత భయ్, నీ నెల జీతం ఎంత, ఇక్కడ ఉన్నటువంటి యువత ఎంత, యువత పర్సంటేజ్ ఎంత, ఇంకా అడుక్క తింటున్నారు. ఆయనకు కొంచెం తెలవాలి. ఇవాళ పిహెచ్డీలు, ఎంఫీలు, డిగ్రీలు చేసినటువంటి విద్యార్థులు మరి అనాలో లేదో విద్యార్థులు నన్ను ఏమైనా తప్పు పట్టకు క్షమించాలి, వాళ్ళు వాళ్ళ బాధ చెప్తున్నా. ఏ పెళ్ళిళ్ళలో ఎక్కడ చూసినా వాళ్ళు అక్కడ లేబర్గా పనిచేస్తున్నది వాస్తవమా కాదా? ఎస్సీ ఎస్టీ బీసీ పిల్లలు పిహెచ్డి చేసిన వాడు 100-200 పని చేసి చెప్పుకోవడానికి ఇజ్జత్ పోతుంది, వాళ్ళకి నీళ్ళు వస్తాయి. చూడండి మీరు రేపు చెక్ చేయకపోండి ఎంతమంది వస్తున్నారు.
పోయిర్రు అడ్డ మీద కూలీలు పోయిర్రు,
అరే పోయిన కదా సార్, మీరు చూడండి ప్రతి భోజనం కొరకు పోయి వాడు ఇంత పని చేసి 100-200 సంపాదించుకునే వానికి ఎంతమందికి పెడతావు?
వడ్లు మోయరు.
నీ దగ్గర వచ్చే జీతం ఏంది? నీకున్న కోట్ల ఆస్తులు ఎక్కడి?
అంతేనా?
ఎక్కడి ఇది? అది కాదు కదా.
మరి మీ క్యాండిడేట్కి ఎందుకు వేయాలి?
మా క్యాండిడేట్ ఎందుకు వేయాలంటే ఈ క్యాండిడేట్కి కేంద్రానికి సంధానకర్తగా ఉన్నాడు ఈయన. కేంద్రం ఇవాళ యువత కొరకు కొన్ని ప్రయోజకరమైనటువంటి ప్రధానమంత్రి ఎంప్లాయ్మెంట్ స్కీమ్ ఒకటి పెట్టున్నారు, స్కిల్ డెవలప్మెంట్ స్కీమ్స్ పెట్టిండ్రు. మళ్ళీ పోతే ఏంటిది జాబ్ మేళా ఉన్నది, ఉజ్వల స్కీమ్స్ కొన్ని ఉన్నాయి.
ముద్రా లోన్స్,
ఆయన తలుచుకుంటే ముద్రా లోన్స్ ఉన్నాయి.
ముద్రా లోన్స్ కూడా
ఈయన తలుచుకుంటే 1 లక్ష మందికైనా మాలాంటి వాళ్ళు ఎంపీగా నేను గెలిచిన అనుకో, ఆయన ఉన్నాడు అనుకో, ఇది 5th షెడ్యూల్లో ఉందండి. ఇది గిరిజన ప్రాంతం, రాజ్యాంగంలోనే రెండు కళ్ళు కదా, ఎస్సీ ఎస్టీ అంత బలం ఇచ్చినటువంటి ఈ ప్రాంతానికి వీళ్ళు మేము గెలిచినాం అనుకో కొంతననే చేయగలుగుతాం అంటున్నా. ఏదో వాళ్ళ తలరాతలు రాసి టోపీలు పెట్టి వాళ్ళని ప్రధానమంత్రి రాష్ట్రపతులు చేస్తాం, మేము కోట్లాధికారి చేస్తామని అనం. నువ్వు ఏది తింటున్నావో అది గౌరవంగా తినేటట్టు చేసే శక్తి మాకున్నది. చేయలేదా ఈ కమ్యూనిటీకి? నేను ఏం చేసిరు? రేపు డబ్బాలు తెలిస్తే మీ నీతి నిజాయితీ తెలుస్తుంది కదా, అంతే కదా.
అదే అదే.
నీ నీతి నిజాయితీ రేపు డబ్బాలు తెలిసినాక తెలుస్తుంది. 100 రూపాయలకు అమ్ముడు పోయినోడు ఉన్నాడా, 200లకు అమ్ముడు పోయినోడు ఉన్నాడా అన్నది కూడా తెలుస్తుంది కదా. మరి ఇవి చేయకుండా మంది మీద ఏడిస్తే దాన్ని మనం ఏం చేయలేము కదా.
రైట్.
ఎంతమంది ఉద్యోగాలు ఇప్పించినా తెలుసా? పోయి ఒకసారి కొత్తగూడలో అడగండి, ఫారెస్టర్లు ఏ పరిస్థితిలో ఉంటే, పోడు భూముల పరిస్థితులు ఏముండే, 6 నుంచి 10% రిజర్వేషన్ ఎవరు తీసుకొచ్చిండ్రు అడగండి, 22 డిగ్రీ కాలేజీలు ఎవరు తీసుకోవచ్చు, ఇవన్నీ సీతారాం కాదా? మరి అవి వాళ్ళకు పరిగణనలోకి తీసుకోమన్నా వాళ్ళకి తెలుసు అందరికీ. అంతెందుకండి, హైదరాబాద్లో లంబాడీలకు ఎస్టీలు కాదని తీసేయమని అగ్నిగోళంగా ఈ రాష్ట్రం మారితే నేను చేయలే, వాళ్ళిద్దరిని సంజాయించినా కదా, అరే వీళ్ళ శాతం ఉన్నది, వీళ్ళు పోతే మీకు రిజర్వేషన్ దక్కదు, అనవసరమైన ప్రలోభాలకు పాల్పడకండి, మనం కలిసి పనిచేయాలి. కానీ ఇది ఒప్పుకుంటా నేను, లంబాడీల కంటే మిగిలినటువంటి 33 గిరిజన తెగల్లో ఒక తెగ మాది బోను, వీళ్ళు 7%, మిగిలినవి 3%, 3% మాకంటే వెనుకబడి ఉన్నారు. అది మనం ఒప్పుకోవాలి. విద్య ఆర్థికంగా అన్నింటిలో చాలామంది రావు, కానీ ఇప్పుడు వస్తున్నారు వాళ్ళు కూడా. ఇప్పుడు ఎరకల కమ్యూనిటీ మంచి పొజిషన్కి వస్తుంది, ఆదివాసులు కూడా మంచి డాక్టర్లు ఇంజనీర్లు వస్తున్నారు. మనలో మనమే నరుక్కుంటే మరి ఈ దేశాన్ని 3% 2% పరిపాలిస్తే నీ కళ్ళు మండవా?
అదేందండి మరి సిగ్గుపడాలి కదా.
Right sir.
1-2% ఉన్నాడు వాడు మొత్తం ఈ దేశాన్ని ప్రధానమంత్రి వాడే కావచ్చు, ముఖ్యమంత్రి వాడే కావచ్చు. అప్పుడేం సిగ్గుశరం ఉండదు మనకు. మనకు దీనికే మనం కొట్లాడుకుంటాం. ఎవడైనా మంచి పని చేస్తే వాని కాలు నరకండి, వాని ఏళ్ళు నరకండి, వానికి రాకుండా చేయండి, వాని దగ్గర బిచ్చం అడుక్కోండి. మేము ఏం చేస్తాం? ప్రేమేందర్ రెడ్డికి నేను 100% సపోర్ట్ చేస్తా.
మీ చరిష్మా ఉపయోగపడుతుంది అనుకుంటారు మీరు ఎంపీగా ఉన్నప్పుడు చేసిన ఈ మంచి పనులు అవి మీ సింపథర్స్ మీ అభిమానులు వేస్తారంట.
100% నాకు ఓటే సార్. నాకు 1-2 నాకు సంపద ఉంది, విద్యార్థి సంపద ఉంది. మీకు తెలుసా నా పేరేందో? ఉద్యమ యోధుల జమానత్దార్. 150 మంది పిల్లలను అరెస్ట్ చేస్తే నా 1,50,000 రూపాయల శాలరీ నాది. సర్టిఫికేట్ తీస్తే 100-150 మందిని బయటికి పంపించింది. వాస్తవమా కాదా? ఏ విద్యార్థి అని అడగండి సార్. కాకతీయ యూనివర్సిటీలో పోయి sitharam nayak ఉద్యమ యోధుల జమానత్దార్, ఏ పోలీస్ స్టేషన్లో ఎక్కడ పోయినా నన్ను అరెస్ట్ చేస్తానాడు జడ్జి గారు. నీకు ఇదే పని వేరంటే సార్ నేను టెర్రరిస్టులకు ఇస్తలేను, నేను టెర్రరిస్టులకు ఇస్తలేను, దేశ ద్రోహులకు ఇస్తలేను, నేను నా విద్యార్థులకు ఇస్తాను. నన్ను వాళ్ళ కొరకు జైల్లో పెట్టండి, నా జాబ్ కూడా తీసేయండి అన్న. అంత త్యాగం చేసి తెలంగాణ తెచ్చిన దాంట్లో నన్ను ఉంటే ఆ దరిద్రానికి ఏం రోగం పుట్టిందేమో, నన్ను తగ్గ తీసి తెలంగాణ ద్రోహులకు టికెట్ ఇచ్చే.
Right sir, ఓకే సార్. ఫైనల్గా మీ అభిమానులకు, మీ శిష్యులకు, మీ అభిమానులకు, మీ శిష్యులకు ఏం చెప్తారు ఇక ఎమ్మెల్సీ ఎలక్షన్?
ఏం లేదు సార్. ఇప్పుడు పోటీ చేస్తున్నటువంటి దాంట్లో మొదటి స్థానంలో మన ప్రేమేందర్ రెడ్డి గారు ఉన్నారు. పువ్వు గుర్తులు ఉండవు, పార్టీ సపోర్ట్ చేస్తున్నటువంటి వ్యక్తి, పార్టీ పేరు ఉండదు, గుర్తు ఉండదు. కానీ gujjula premender reddy అనే పేరు ఉంటుంది. ఆయన సీరియల్ నెంబర్ ఇక్కడ 1 ఉంది. వారు ఇచ్చిన పేరుతోనే ఆయన పేరుకు ముందుగా అక్కడ నంబర్ 1 అనే రాయాలి. ON 1 రాయవద్దు, రౌండ్లు పెట్టవద్దు, ఏం రాయవద్దు, ఖాళీ అంకె నంబర్ 1 అంకె వేసేస్తే ఆయన మొదటి ప్రాధాన్యత ఓట్లో గెలిస్తే ఇప్పుడు కేంద్రం నుంచి వచ్చేటువంటి స్కీమ్కి ఆయనే బాధ్యత వహిస్తాడు. వీళ్ళని గెలిపిస్తే ఇక్కడ ఈ తట్టాబుట్ట, ఇవి తట్టాబుట్ట ఏదో చెప్తున్నారు కదా, దేవుళ్ళ మీద ఒట్టు పెట్టుకుంటున్నారు కదా, ఆ స్కీములకే పరిమితం అవుతారు, అవి మీ చేతికి రావు.
Right
Premender Reddy రాండి, 1 లక్ష నా నియోజకవర్గం 1 లక్ష మంది యువతను ఆదుకునేటువంటి ప్రయత్నం మేము ఇద్దరం కలిసి చేస్తాం.
right sir, thank you sir, thank you, thank you so much.
నమస్తే నమస్తే.
ఇదండి సార్తోని సంచలన ఇంటర్వ్యూ. చూస్తూనే ఉండండి PMR TV. జై జవాన్, జై కిసాన్, జై హింద్.